ఎక్కడున్న రాజకీయ నాయకులు? బెల్లైతే చంపినప్పుడు ఎక్కడున్న రాజకీయ నాయకులు? చంద్రబాబు పాదాలు తీసుకుంటున్నారు. గద్దర్ మీద తూటాలు కాల్చినప్పుడు ఎక్కడున్నారు మీరు? ఉన్నారా మీరు ఎక్కడన్నా? చంద్రబాబు పాదాలు తీసుకుంటున్నారు, మంత్రులు అయినారు. ఇప్పుడు కూడా ప్రజాస్వామిక తెలంగాణ రాలేదు, భౌగోళిక తెలంగాణ. ఇప్పుడు ఈరోజు మనం ఒక ప్రత్యామ్నాయం సృష్టించకపోతే, నేను మాట్లాడొద్దు అనుకున్నా కానీ మన మిత్రులు మాట్లాడిన అందరూ చెప్తున్నారు, ఒక ప్రత్యామ్నాయం ఉండాలి. దీనికి మేధావులను నమ్ముకోకండి మీరు. Intelligentsia, which is brain of the nation, has become faeces of the nation. జాతి మేధస్సు జాతి పెంట అయింది. వాళ్ళని నమ్మొద్దు. మనం కళాకారులను నమ్ముకుందాం, కవులను నమ్ముకుందాం, రచయితలను నమ్ముకుందాం, శ్రమజీవులను నమ్ముకుందాం. దానికోసం అందరినీ ఏకం చేద్దాము. ప్రజాతంత్ర తెలంగాణ తెచ్చుకుందాం. ఇప్పుడు చోరతంత్ర తెలంగాణ ఉంది. చోరులే. లేకపోతే మనం కనుక ప్రత్యామ్నాయ పార్టీ సృష్టించకపోతే మన శత్రువులు, తెలంగాణ దోచుకున్న శత్రువులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ రూపంలో ఆంధ్రలో పొంచి ఉన్నారు. ఎప్పుడు మింగుతామా తెలంగాణ? దానికి మన రేవంత్ రెడ్డి రండి రండి అని ప్రతిభాషపరుస్తున్నారు. నేను మాట్లాడిన ఖమ్మంలో చూస్తున్నాం, ఎటువంటి మాట మాట్లాడారు. ఇది అంతా వింటే ముచ్చర్ల సత్యనారాయణ గారి ఆత్మ ఘోషిస్తుంది. అటువంటి మాటలు మాట్లాడతారు రేవంత్ రెడ్డి. అందుకనే మనం క్షమించదు వీళ్ళందరినీ. ఎందుకు మొన్నటిదాకా అన్ని ఆ పార్టీలో ఉన్న దొంగలందరూ ఇప్పుడు ఈ పార్టీలోకి వచ్చి పైకి చెరువు వెళ్ళిపోతే ముసలి కింద చెరువులకు వస్తాయి, బీఆర్ఎస్ చెరువు వెళ్ళిపోతే ఆ ముసలి కాంగ్రెస్ చెరువులకు వచ్చినాయి. అందుకనే తెలంగాణ ఆత్మీయ పరిస్థితి ఉన్నది. దీనికోసం గట్టిగా పోరాటాలు చేద్దాం, ప్రజల పరిస్థితుల్ని నమ్ముకుందాం. 95 నుంచి తెలంగాణ ఉద్యమం మల్లిరెడ్డి మొదలుపెట్టినారు, వాళ్ళ అడుగుజాడలను పోదాము. చివరిగా ఏంటంటే మనం ఈరోజు వాళ్ళని తలుచుకోవాలంటే ఉర్దూలో మాట ఉంది, మనం అంత కూర్చున్నాం మాట్లాడుకున్నాం మంచిదే, నిశిస్తాను గుప్తాను బరకాస్తాను, కూర్చున్నాం మాట్లాడుకున్నాం వెళ్ళిపోయినాం, లాభం లేదు. ఫాలో అప్ ఉండాలి. ఇక్కడ నుంచి మిత్రులు చెప్పినట్టు పృథ్వీరాజ్ భుజాల మీద బాధ్యత ఉంది. ఊరు ఊరికి ఆయన సందేశాన్ని తీసుకుని పోదాం, ఓ ప్రత్యామ్నాయం సృష్టిద్దాం.
తప్పకుండా బాధ్యత తీసుకుంటాం. మీరు కూడా నడిపించాల్సిన బాధ్యత మీకున్నది. నేను కూడా నడుస్తా, బరాబర్ నడుస్తా, నడిచేటందుకే ఈ పని చేస్తున్నా. Revanth Reddy red carpet welcome వేసి తెలంగాణను దోసుకోండి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు కదా, అది ఆంధ్రోలా ఉత్తర హిందుస్థాన్లో ఎవరైనా కానీ ఈ అస్తిత్వాన్ని, ఈ నేలను, ఈ మట్టి సాక్షిగా నిలబెట్టేటువంటి యువత ప్రతి గ్రామంలో ఉన్నది. వాళ్ళందరినీ ఒక్క దగ్గరికి తీసుకొస్తాం, బరాబర్ తీసుకొస్తాం, బరాబర్ తెలంగాణను కాపాడుకుంటాం, సమస్యనే లేదు.
ఖమ్మంలో ఒక దగ్గర ఒక మాట, హైదరాబాద్ ఒక మాట, వరంగల్ ఒక మాట, యాడికి పోతే ఆడికి ఏది పడితే నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. జూబ్లీ హిల్స్ పోతే జూబ్లీ హిల్స్ మాట మాట్లాడుతున్నావు. అన్ని జనం గమనిస్తున్నారు, మేము కూడా గమనిస్తున్నాము. అందుకే ఇవాళ అందరం ఒకటైనాం ఇక్కడ బరాబర్. మీరందరూ కలిసి ఇంతకు ముందు చేసినయే ఇప్పుడు కంటిన్యూ చేయాలనుకుంటారు కదా, దాన్ని బరాబర్ మేము ఆపుతాము. ఇప్పుడు నేను సార్ సీనియర్ పాత్రికేయులు రామచంద్రమూర్తి గారిని ఒక 2 నిమిషాలు సార్. తెలంగాణకు దశ దిశ అనే చాలా మందికి అందరికీ తెలుసు. దాన్ని మొత్తం.